క్రమశిక్షణ గల కార్యకర్తగా మల్కాజ్గిరి పార్లమెంటును మరోసారి గెలుచుకునేందుకు కృషి చేస్తానని టీపీసీసీ ప్రచార కమిటీ చైర్మన్ madhu yashki goud అన్నారు. రాహుల్ గాంధీ యాత్రను రాజకీయంగా చూడొద్దన్నారు. హిందువులకు వ్యతిరేక డిఎన్ఏ ఎవరిదో, హిందుగాళ్లు బొందుగాళ్లు అని ఎవరన్నారు? కవిత తండ్రి కేసీఆర్ ను అడిగి మాట్లాడాలని అంటున్న మధు యాష్కి గౌడ్తో మా bureau chief Srinivas face to face.
TPCC ప్రచార కమిటీ చైర్మన్ madhu yashki goud మనతో ఉన్నారు. చెప్పండి, పార్లమెంట్ ఎన్నికలకు సిద్ధమవుతున్న తరుణంలో జరుగుతున్న ఈ కార్యక్రమాలు, వ్యవస్థాపక దినోత్సవాలు, అటు న్యాయయాత్ర, ఇవన్నిటి ప్రభావం కావచ్చు ప్రజల్లో ఎలా ఉండబోతుందని భావిస్తున్నారు?
ముఖ్యంగా తెలంగాణ ప్రజలకి మా కృతజ్ఞతలు. 10 సంవత్సరాల రాక్షస పాలన అంతమొందించి రామరాజ్య ఏర్పాటు కొరకు, ప్రజాపాలన ఏర్పాటు కొరకు అవకాశం ఇచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఏర్పడ్డ ప్రభుత్వం 20 రోజుల లోపునే ప్రజలను కలవకుండా ఏర్పరచుకున్న కంచెను పక్కన దోస్తూ ప్రజాపాలన కొనసాగించడం కొరకు ఇవాళ 139వ వార్షికోత్సవ దినోత్సవమైన కాంగ్రెస్ పార్టీకి చరిత్రాత్మకమైన రోజు. ఈ రోజున ఒక గ్యారంటీ, 6 గ్యారంటీలు ఒకటి ఆల్రెడీ ప్రారంభించడం జరిగింది. మిగతా 5 గ్యారంటీల కొరకు కూడా అభ్యర్థుల నుంచి అప్లికేషన్స్ తీసుకోవడం ఈ రోజు ప్రారంభం జరుగుతూ ఉంది. ప్రజాపాలన, ప్రజల వద్దకే పాలన, ప్రజల ఇంటి ముందు పాలన తీసుకొచ్చిన ప్రయత్నంలో రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రయత్నం కొనసాగుతూ ఉంది. ప్రజలు గుర్తిస్తారు, హర్షిస్తున్నారు. 4 కోట్ల మంది ప్రజలు ఆల్రెడీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేసిన మహిళలు. దీన్ని బట్టి ప్రజా ఆదరణ ఎంత ఉందని కనబడుతూ ఉంది. వారికి ప్రజలను కలిసే, ప్రత్యక్షం కలిసే ఒక కార్యక్రమాన్ని తీసుకున్నారు. ప్రజావాణిని ప్రారంభించడం జరిగింది. ప్రజలకు ప్రత్యక్ష కలుస్తుండటంతో కొన్ని వేల మంది ముఖ్యమంత్రిని కలవడానికి వస్తున్నారు. అంటే దీన్ని బట్టి తెలుస్తుంది ఎంతటి ఘోరాతి ఘోరమైన పరిపాలన కొనసాగించిండు రాక్షసులాగా ప్రవర్తించిన కేసీఆర్ గారి యొక్క ప్రభుత్వం ఏ విధంగా ఉండనేది ప్రజలు గుర్తిస్తున్నారు.
అదేవిధంగా అప్పటికే రైతు బంధు ఏమైంది అని ఒకవైపు, అలాగే భరోసా, రైతు భరోసా, రైతు బంధు కావచ్చు, ఈ నిధుల గురించి అడుగుతున్నారు. అలాగే మెట్రో రైలు ఢిల్లీకి వెళ్ళారు కానీ ఒక ఇది బుల్లెట్ ట్రైన్ అడగలేదు, మేము ఎన్నోసార్లు అడిగాము, దాన్ని మర్చిపోయారని వినోద్ కుమార్ అంటున్నారు, ప్రణాళిక బోర్డు మాజీ చైర్మన్. వీటిని ఎట్లా చూస్తారు?
బుల్లెట్ దిగింది కాబట్టి వినోద్ కుమార్ గారికి మతి భ్రమించి మాట్లాడుతూ ఉన్నాడు. కవితమ్మ గారు ముందు మీ అయ్యే
అదే కాంగ్రెస్ డిఎన్ఏలోనే హిందూ వ్యతిరేకత ఉందన్నది, అంటే దీని మీద ఎట్లా చూస్తారు?
ఏమి జరిగిన కవితమ్మ గారు ముందు తాగి పండుకుని మీ అయ్యని అడుగు ముందు ఒకసారి. మీ అయ్య ఎందుకు మాట్లాడాలి ఇప్పటిదాకా? హిందువులు బంధువులు గొంతువులు అని మాట్లాడి మీ అయ్యకు మతి భ్రమించి మాట్లాడిండా, హిందూ వ్యతిరేకంగా మాట్లాడిండా? ముందు అయ్యని అడుగు, తర్వాత మా దగ్గరికి రా. మీ అయ్యని ప్రశ్నించినాక అప్పుడు మాట్లాడప్పుడు చెప్తాం. మీ అయ్య మొత్తం దేశం అంతా తిరిగిండు కదా, ఐఎన్డి మూడో ప్రతిపక్షం అని చెప్పి తిరిగిండు కదా, ఏమైంది, మూతి పగిలిందా? ఇవన్నీ నీ పేపర్లో కనపడాలంటే ఒక స్టేట్మెంట్ ఇసుకో. నీకు ఎట్లా ఒక పేపర్ టీవీ ఉన్నది కూడా దాంట్లో కనపడు, కానీ మిగతా చోట కనబడాలని చెప్పని నీ నోటికి వచ్చినట్టు మాట్లాడితే ఇప్పటికీ ప్రజలు నిన్ను హర్షించట్టు.
ప్రజలు ఈసడించుకుంటారు మిమ్మల్ని. ఓపిక లేకుండా ఇప్పటికీ మళ్ళీ మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఇప్పటికీ ఇంకా మాట్లాడితే తగదు మీకు. సో ఇప్పటికైనా కొంచెం సంస్కారం తెచ్చుకొని కొంచెం ఓపిక ఉండి సంపాదించింది చాలా ఉన్నది, అది తిన్నా మీకు అరగదు. మీ 10 తరాలు తిన్నంత అవన్నీ దోచుకున్నారు మీరు. అయ్యగారేమో ఫామ్ హౌస్లో వండుకున్నాడు, మీ అన్న ఏమో కళ్ళదాని కోతిలాగా తిరుగుతూ ఉన్నాడు. నువ్వు కూడా ఎందుకు చెల్లి అంత ఎగిరెగిరి మాట్లాడుతున్నావు? కొంచెం ఓపిక పట్టు, నీవన్నీ కూడా బయటకు వస్తాయి.
అదేవిధంగా న్యాయయాత్రకు సిద్ధమవుతున్నారు రాహుల్ గాంధీ మరోసారి. దీని ప్రభావం ఎట్లా ఉండబోతుంది? గతంలో జోడో యాత్ర జరిగిన రాష్ట్రాల్లోనే ఓడిపోయింది, ఈ యాత్రను ఎవరు పట్టించుకోరని బీజేపీ నాయకులు అంటున్న పరిస్థితి.
ఇది రాజకీయ యాత్ర కాదు, భారతదేశాన్ని కలిపే యాత్ర అది. మణిపూరు మండిపోతూ ఉంటే పట్టించుకొని ప్రభుత్వానికి తెలివిదెప్పడానికి కొరకు భారతదేశ పౌరులకు న్యాయం చేకూర్చాలనే ఉద్దేశంతో జరుగుతున్న యాత్ర, రాజకీయ లబ్ధి కొరకు చేస్తున్న యాత్ర కాదు.
ప్రభుత్వంలో మీ భాగస్వామ్యం ఉండబోతుందా? ఇప్పటికే ఎమ్మెల్సీ ద్వారా మంత్రి పదవిలో అవకాశం దొరుకుతుందని ఆ ప్రచారం అయితే జరుగుతున్న పరిస్థితి. మీరు ఎట్లా భావిస్తున్నారు? హైకమాండ్ పట్ల ఎట్లాంటి విశ్వాసం చూపుతున్నారు?
ఈ ప్రభుత్వం ఏర్పాటు కావడానికి కొరకు గత 10 సంవత్సరాల నుంచి, అంతకుముందు 10 సంవత్సరాల పార్లమెంట్ సభ్యుడిగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కొరకు సోనియా గాంధీ గారి యొక్క సిపాయిగా పనిచేసినాను, పనిచేస్తూ ఉన్నాను, పని చేయబోతూ ఉంటాను.
అంటే ఎల్బీ నగర్లో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అనుకున్న తరుణంలో ఓటమి చవి చూడడానికి ఏ కారణాలని మీరు ఏమైనా విశ్లేషణ చేసుకున్నారా? దాన్ని మళ్ళీ ఎట్లా పటిష్టం చేయబోతున్నారు?
ఓటమి బాధాకరమే, విశ్లేషణ చేస్తూ ఉన్నాం, ఇంకా చేయాల్సిన అవసరం ఉన్నది. ఆ విశ్లేషణ చేసుకుంటూనే రేపు మల్కాజ్గిరి పార్లమెంటు గెలిచే ప్రయత్నం కూడా చేయాల్సిన అవసరం ఉంది. దాంట్లో ఏమేమి కారణాలు మొత్తం యావత్తు ట్విన్ సిటీస్లోనే 24 సీట్లలో ఒక్క సీటు కూడా రాకపోవడం బాధ కలిగించిన విషయం ఉంటుంది.
అంటే సోనియా గాంధీని ఇక్కడ పోటీ చేయాలని ఇప్పటికే తీర్మానం పంపారు టీపీసీసీ తరఫున. ఎలాంటి సంకేతాలు అందాయి? ఎవరు పోటీ చేయనున్నారు మెదక్ సీట్ నుంచి?
అది అభ్యర్థన, ఏకవచన రెజల్యూషన్ గౌరవ ముఖ్యమంత్రి ప్రవేశపెట్టినారు. ఉప ముఖ్యమంత్రి తోడుకొని మిగతా మంత్రులు, పిఎస్సి సభ్యులమందరం కూడా ఆ ఏకవచన తీర్మానాన్ని పార్టీ జాతీయ అధ్యక్షుడు ఖర్గే గారికి వివరించడం జరిగింది. నేను ప్రత్యక్షంగా ఢిల్లీకి వెళ్ళి తల్లి సోనియామ్మని కలిసి పార్లమెంట్లో పిఎస్సి నిర్ణయాన్ని కూడా వారికి విన్నవించుకోవడం జరిగింది. వారు ఒక చిరునవ్వు నవ్వి ఊరుకోరు తప్ప ఎలాంటి నిర్ణయం ప్రకటించలేదు.
Thank you. ఇది మొత్తం మీద దేశంలో రాహుల్ గాంధీ చేసిన యాత్ర దేశ సమగ్రత, దేశంలో ప్రజలందరికీ న్యాయం జరగాలని చేస్తున్నారు. దీన్ని రాజకీయంగా చూడొద్దంటున్నారు. అలాగే తాను ప్రభుత్వంలో ఉండాలా లేదా అనేది పార్టీ నిర్ణయిస్తుంది, హైకమాండ్ నిర్ణయం. నేనైతే కార్యకర్తగా మల్కాజ్గిరిలో మళ్ళొకసారి పార్టీని గెలిపించే దిశగా ఎల్బీనగర్ నియోజకవర్గంలోనే ఉంటూ పనిచేస్తానంటున్నారు. ఎల్బీనగర్ నియోజకవర్గంలో పార్టీ ఓటమిపై విశ్లేషణ కూడా చేస్తామంటున్నారు. అదేవిధంగా సోనియమ్మ ఇక్కడ పోటీ చేయాలనేది పార్టీ కార్యకర్తలు, పార్టీ తీర్మానం. అది ఆమె నిర్ణయం, ఆమె నిర్ణయించుకోవాల్సి ఉంటుంది, ఆమె హైకమాండ్ నిర్ణయించాల్సి ఉంటుంది అని కూడా madhu yashki goud చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మాధవ్తో శ్రీనివాస్, సిటీ విజన్, హైదరాబాద్.